నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం స్థానిక శ్రీశక్తి కార్యాలయంలో బీఎల్ఓలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షిప్త సవరణ ఓటర్ల జాబితా రూపొందించడానికి బీఎల్ఓలు ఇంటింటా ఓటర్ల సర్వే ప్రక్రియ చేయడం జరుగుతుందన్నారు. ఓటర్ల జాబితాలో తప్పుల సవరణ, కొత్త పేర్లను చేర్చడం, మృతులను జాబితాలో నుంచి తొలగించడం వంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అలాగే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తుల పరిశీలన కార్యక్రమం నిర్వహించి అక్టోబర్ ఇరవై తొమ్మిదిన సంక్షిప్త ముసాయిదా ఓటర్ల జాబితా రూపొందించడం, అలాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు అభ్యంతరాలను స్వీకరించడం, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరు నాటికి సంక్షిప్త సవరణ ఓటర్ల తుది జాబితా ప్రచురించడం జరుగుతుందని వివరించారు. ఎన్నికల కమిషన్ సూచించిన మార్గదర్శకాలు తప్పకుండా పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేస్తే నూట పదిహేను నూట పదిహేను పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఫామ్ సెవెన్ వచ్చేసి బిఎల్ఓస్ సూపర్వైజర్స్ ట్రైనింగ్ జరిగింది. ఈ ట్రైనింగ్లో summary revision twenty twenty five సంబంధించినటువంటి ఏం చేయాలి, ఏం కార్యాచరణ చేయాలి అనే దాని మీద ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ సంబంధించినటువంటి విషయాలు house to house verification, rationalisation, removal of discrepancies electorals, కొత్త ఎలక్ట్రో ఎలక్ట్రోల్స్ ఏమైనా చేర్చే చేర్చే వాటి గురించి చెప్పాము చెప్పాము Preparation of formats one to eight, తర్వాత కంప కంపైనింగ్ కంపైన్ చేసే విధంగా ప్రోత్సహించాము. ఇవన్నీ చేసి అన్ని విధాల ప్రీ అన్ని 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 విధాల రికార్డ్స్ తయారు చేసి సరైన ఎలక్ట్రోల్స్ తయారు చేయవలసిందిగా బిఎల్ఓల్ని, సూపర్వైజర్లను కోరాము. ఇరవై ఇరవై ఐదు రూల్స్ సంబంధించి ఇరవై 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 ఐదు రూల్స్ సంబంధించి రిపోర్ట్స్ రిపోర్ట్స్ పెట్టాము. ఇప్పుడు ఎప్పటిలోపు కంప్లీట్ కావాలని చెప్పాము. వన్ వన్ ట్వంటీ ఫైవ్కి క్లియర్ అవుతుంది. One zero six one two twenty ఫైవ్కి ఫైనల్ ఫైనల్ రిపోర్టు ఎలక్ట్రోల్ తయారవుతుంది. ఇది ఈరోజు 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 దీని మీద కూలంకషంగా చర్చించడం జరిగింది. అన్ని విధాల ఏమైనా సమస్యలు వస్తే పరిష్కారం.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.